వెనకటికి వాడెవడో దున్నపోతు ఈనింది అంటే దూడని దొడ్లో కట్టేయమన్నాడంట. ఇప్పుడు పశ్చిమ దేశ పండితులు, అదేనండి వెస్ట్రన్ స్కాలర్స్ చేస్తున్న పనులు కూడా అలాగే ఉన్నాయి. మన భారత ఉపఖండ చరిత్ర అంటేనే ఈ వెస్ట్రన్ స్కాలర్స్కి బుర్ర మోకాల కన్నా కిందకి వెళ్ళిపోతుంది అన్నట్లుగా బ్రిటన్లోని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి చెందిన ఈ స్కాలర్స్ చేసిన రీసెర్చ్, మన ఎద్దుల బండి మీద మన ఎద్దుల మీద చేసిన రీసెర్చ్ చివరికి వాళ్ళు ఏం తేల్చారో ఈ వీడియోలో మనం చూద్దాం. అందరికీ నమస్కారం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న విన్నపం, మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తేనే నాకు కూడా ఉత్సాహం వచ్చి మరిన్ని విషయాలను మీ ముందు ఉంచగలను. మీ పాటి మీరు చూసి వెళ్ళిపోతే ఈ వీడియో ఎక్కువ మందికి చేరదు. అలా చేరకపోతే నిరుత్సాహం రావడం మానవ సహజం. దయచేసి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. సరస్వతి నాగరికత ఎంతో పురాతనమైనది. ఆ నాగరికతకు సంబంధించిన అనేక ప్రశ్నలకు ఇంకా సమాధానం దొరకలేదు. ఎంతో అద్భుతమైన నీటిపారుదల, పారిశుద్ధ్య వ్యవస్థ వీళ్ళ సొంతం. ఎన్నో మెడికల్ సర్జరీలు చేసినట్లు కూడా ఆధారాలు ఉన్నాయి. కానీ వీళ్ళ నగరాలకు సంబంధించి రాజరిక వ్యవస్థ ఉన్నట్లు కానీ లేదా ఏదైనా పరిపాలన వ్యవస్థ ఉన్నట్లు కానీ ఎలాంటి ఆధారాలు దొరకలేదు. ఎలాంటి రాజరిక వ్యవస్థ లేదా పరిపాలనా వ్యవస్థ లేకుండా అంత పెద్ద నగరాలను ఎలా డెవలప్ చేశారు అనేది కూడా ఇంతవరకు అంతుపట్టని రహస్యం. ఇంకొక విషయం ఏంటంటే వీరు యుద్ధాలు చేసినట్లు కానీ, శత్రువుల బారి నుండి వారిని కాపాడుకోవడానికి కోట అలాంటి కట్టడాలు ఏమైనా కట్టుకున్నట్టుగా కానీ ఎక్కడ ఆధారాలు లేవు. మరి ఎలాంటి యుద్ధాలు చేయకుండా అంతకాలం అంత ప్రశాంతంగా ఎలా ఉన్నారు అనేది కూడా ఇంతవరకు అర్థం కాలేదు. పోనీ వీళ్ళకి యుద్ధాల గురించి తెలియదా అంటే వీళ్ళు సుదూర ప్రయాణాలు చేసి వేల కిలోమీటర్లు ప్రయాణించి వర్తక వాణిజ్యాలు చేసేవాళ్ళు. వీరు మెసపటోమియా నాగరికతతో వాణిజ్యాలు చేసినట్లు ఆధారాలు ఉన్నాయి. సుదూర ప్రాంతాల్లో కూడా చిన్న చిన్న కాలనీలు ఏర్పాటు చేసుకున్నట్లు షారేసుక్త లాంటి ప్రదేశాల్లో ఆధారాలు దొరికాయి. ఒక పక్క మెసపటోమియా ప్రజలు యుద్ధాలు చేసుకుని రాజ్యాలకు రాజ్యాలు తగలబెట్టుకుంటుంటే వీరు మాత్రం అంత సామరస్యంతో ప్రశాంతంగా ఎలా ఉండేవాళ్ళు అనేది కూడా అంతుపట్టిన రహస్యం. వీరు మెసపటోమియా నాగరికతకు నెమళ్ళు, లాపస్ లజూలి, కార్నీలియన్ బీడ్స్ ఇలాంటి వాటితో వ్యాపారం చేసేవారు. సరస్వతి నాగరికత ప్రజలు అమ్మే వస్తువులకు ఈజిప్ట్ లాంటి ప్రదేశాల్లో మంచి డిమాండ్ ఉండేది. మరి అంత దూరం వెళ్ళి వర్తకం చేయాలి అంటే దగ్గర దగ్గరగా 2000 కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. ఎలాంటి రోడ్లు లేని ఆ కాలంలో అంత దూరం వీళ్ళు ఎలా ప్రయాణించారు అనే ప్రశ్నకు మాత్రం సరైన సమాధానం ఇంతవరకు దొరకలేదు. ఈ ప్రశ్నకు సమాధానం ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ, అదే బ్రిటిష్ వాళ్ళ యూనివర్సిటీలో CA Petrie, E Lightfoot, PJ Jones అనే స్కాలర్స్ ఒక రీసెర్చ్ చేశారు. ఆ రీసెర్చ్ పేపర్ని నేచర్ అనే జర్నల్ సంస్థ సైంటిఫిక్ రిపోర్ట్స్లో 2024 జనవరిలో పబ్లిష్ చేశారు. వాళ్ళు ఆ రీసెర్చ్ ఎలా చేశారు, ఏం తేల్చారు అనే విషయాలు ఇప్పుడు చూద్దాం.
సాధారణంగా వర్తక వాణిజ్యాలు చేయాలి అంటే ఒక చోట నుంచి మరో చోటకి కావాల్సిన వనరులు అంటే రిసోర్సెస్ తీసుకుని వెళ్ళాలి. అలాగే తయారు చేసిన ఉత్పత్తులు అంటే ప్రోడక్ట్స్ని కూడా తీసుకెళ్ళాలి. అలా తీసుకువెళ్ళాలి అంటే ఏదో ఒక రవాణా సౌకర్యం అంటే ట్రాన్స్పోర్టేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. దగ్గరలోనే ఉంటే కనుక నడుచుకుంటూ ఈ వస్తువుని తీసుకువెళ్ళొచ్చు. కానీ దూరం పెరిగే కొద్దీ డిఫరెంట్ డిఫరెంట్ ట్రాన్స్పోర్టేషన్స్ మీద డిపెండ్ అవుతాం. 5000 సంవత్సరాల క్రితం సరస్వతి నాగరికతలో ఆనాటి ప్రజలు ఏ విధంగా రవాణా చేశారు అంటే కేవలం రెండే రెండు రకాల ఆధారాలు ఉన్నాయి. ఒకటి నీటి మార్గం ద్వారా, రెండోది జంతువుల్ని బల్ల కట్టి ఆ బల్ల ద్వారా తీసుకెళ్ళడం అనమాట. నీటి మార్గం గుండా తీసుకెళ్ళినట్లుగా మెసొపొటేమియాలో కొన్ని రకాల సీల్స్ దొరికినాయి, ముద్రలు. ఆ ముద్రల ఆధారంగా నీటి మార్గం గుండా వీళ్ళు వస్తువులను తీసుకొచ్చి అమ్మేవాళ్ళు అని చెప్పి అది తెలిసింది. అయితే వీరు అంత దూర ప్రాంతాలకు నీటి మార్గం ద్వారానే కాకుండా భూమార్గం అంటే జంతువులతో నడిచే బళ్ళ ద్వారా కూడా రవాణా చేసినట్లు షారే సుక్త లాంటి రిమోట్ కాలనీల వల్ల అర్థమవుతుంది. నీటి రవాణా కేవలం కొన్ని ప్రాంతాల నుంచే సాధ్యపడుతుంది. అంటే ఇప్పుడు ఒక ప్లేస్ నుంచి మనం వాటర్లో ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ఆ ప్లేస్కి సరైన రివర్ ఫెసిలిటీ ఉండాలి. ఆ రివర్ కూడా ఎలాంటి వాటర్ ఫాల్స్ ఏమీ లేకుండా డెప్త్ ఎక్కువ ఉండేట్టుగా బోట్స్ అవి రవాణా చేయడానికి వెళ్ళడానికి కుదిరేట్టుగా ఉండాలి. ఒకవేళ అలాంటి నీటి రవాణా సాధ్యపడలేదు అంటే కనుక వీళ్ళు ఏ విధమైన రవాణా వాడారు, దానికి ఏ జంతువులను వాడారు అనే దాని మీద రీసెర్చ్ చేశారు. మానవులతో సహా వివిధ ప్రాంతాల్లో తిరిగే జంతువులను వాటి పళ్ళ మీద ఉండే స్ట్రాన్షియం ఐసోటోప్ అనాలిసిస్ ద్వారా వాళ్ళు ఎక్కడెక్కడ తిరిగారు, ఎంత దూరం ప్రయాణించారు అనేది చెప్పొచ్చు. ప్రతి ప్రాంతంలో ఈ స్ట్రాన్షియం ఐసోటోప్ రేషియో అనేది డిఫరెంట్ డిఫరెంట్గా విభిన్నంగా ఉంటుంది. ఈ స్ట్రాన్షియం ఐసోటోప్ అనాలిసిస్ కోసం అని వీరు కొన్ని జంతువుల పళ్ళ నుండి, ఆ టూత్ నుండి, ఎనామిల్లోంచి డేటాని సేకరించారు. అయితే ఎప్పుడో 1996లో వచ్చిన ఒక research paper ప్రకారం భారత ఉపఖండంలో అప్పటికి గుర్రాలు లేవు అని ఊహించుకుని ఈ రీసెర్చ్ చేశారు. ఒక పక్క భారత ఆర్కియోజెనిసిస్టులు కానీ ఆర్కియాలజిస్టులు కానీ భారత ఉపఖండంలో ఎప్పటి నుండో గుర్రాలు, పోనీ గుర్రాలు ఉన్నాయని చెప్తున్నా సరే వీళ్ళు వినకుండా వెనకటికి ఎవడెవడో దున్నపోతు ఈనింది అంటే దూడని దొడ్లో కట్టేయమన్నట్లు వీరు మాత్రం గుర్రాలు లేవు అని చెప్పి మన ఎద్దుల మీద, ఎద్దుల బండి మీద రీసెర్చ్ చేసేసారు. అందుకే అనేది భారత ఉపఖండ చరిత్ర అనగానే వెస్ట్రన్ స్కాలర్స్కి వాళ్ళ మెదడు మోకాల కన్నా కిందకి వెళ్ళిపోతుంది. ఒక పక్క మెసొపొటేమియా వాళ్ళ దగ్గర 5000 సంవత్సరాల క్రితం గుర్రం ఉంది అని చెప్పి చెప్తున్నారు. కానీ వాళ్ళతో వ్యాపారం చేసే సరస్వతి నాగరికత ప్రజల దగ్గర మాత్రం గుర్రాలు లేవు అని చెప్తున్నారు. మరీ టెక్నికల్ డీటెయిల్స్లోకి వెళ్లకుండా వీళ్ళు ఏం చేశారు అనేది చెప్పాలి అంటే వివిధ ప్రదేశాల నుండి కొన్ని జంతువుల పురావస్తు ఆధారాల నుండి డేటా సేకరించి దాన్ని అనాలిసిస్ చేశారు. ఆ జంతువులు ఏవేవి అంటే ఆవు, గేదె, గొర్రె, మేక, పంది, కుక్క.
చూసారుగా వీళ్ళ తెలివి, అసలైన గుర్రాన్ని వదిలేసి మిగిలిన వాటన్నిటిని సేకరించారు. ఎక్కడన్నా మేకలతోనూ పందులతోనూ కుక్కలతోనూ నడిచే బళ్ళు తయారు చేయడం కుదురుతుందా? ఒకవేళ వాటితో బళ్ళకి తయారు చేసిన అంత దూర ప్రయాణం సాధ్యపడుతుందా? మొత్తానికి వీరు 39 జంతువులకు చెందిన 94 శాంపిల్స్ సేకరించి 15 ప్రాంతాలకు చెందిన మట్టిని కూడా సేకరించి అప్పటికి ఆల్రెడీ అవైలబిలిటీలో ఉన్న డేటాను కూడా కలెక్ట్ చేసి అనాలిసిస్ అనేది చేశారు. అయితే ముందుగా మనం సరస్వతి నాగరికత ప్రజలు వాడిన బల్ల గురించి చెప్పాలి. 2009లో వచ్చిన ఇంకో research paper ప్రకారం సరస్వతి నాగరికతలో వాడిన బళ్ళు అనేవి గరిష్టంగా 1870 కేజీలు మోసుకెళ్ళేవి అని చెప్పేసి తేల్చి చెప్పారు. అంటే ఇప్పుడు మన గూడ్స్ ఆటో ఉంటుంది, లేదంటే ఎస్యూవి వెహికల్స్ ఉంటాయి, వాటిలో గరిష్టంగా 1000 కేజీలు మాత్రం తీసుకెళ్ళగలం. కానీ అప్పట్లోనే మన వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసిన ఈ బళ్ళ ద్వారా 1870 కేజీలు తీసుకెళ్ళగలం. ఇప్పుడున్న మినీ లారీ అంటారు కదా, 4 చక్రాలు సింగిల్ యాక్సిల్ ఉంటుంది, వాటి ద్వారా అయితే కనుక 3000 కేజీలు తీసుకెళ్ళవచ్చు. అంటే ఇప్పుడు ఒక మినీ లారీ ద్వారా తీసుకెళ్లే వెయిట్ని అప్పట్లో సరస్వతి నాగరికత ప్రజలు తీసుకెళ్ళాలి అనుకుంటే కేవలం 2 బళ్ళు సరిపోయేవాళ్ళు. అయితే ఇంతకీ ఈ రీసెర్చ్ తేలింది ఏంటంటే ఆవు, గేదె, గొర్రె, మేక, కుక్క లాంటి జంతువులు ఎప్పుడూ అంత దూరం ప్రయాణం చేయలేదు అని తెలిసింది. అలా ప్రయాణం చేసింది కేవలం పంది మాత్రమే. అయితే పందులను బల్లకు కట్టి అంతంత దూరాలు, అది కూడా అంత బరువును తీసుకెళ్ళడం సాధ్యపడదు. అందుకని పందుల్ని వేరే బల్ల మీద ఎక్కించి అంత దూరం తీసుకెళ్లారు అని చెప్పి కంక్లూడ్ చేశారు. ఈ మాట చెప్పారు కాబట్టే మెదడు మోకాళ్ళ కన్నా కింద ఉంది అని చెప్పాను, లేకపోతే అసలు మెదడే లేదు అని చెప్పి చెప్పేవాడు. వేటగాడు ఏదో అయితే పులొచ్చి ఇంకేదో చూపించి ఉప్పు వేసుకుని నాకమందంట. ఇంకా నయ్యం పందుల బల్ల మీద అంత దూరం తీసుకెళ్ళాయని చెప్పలేదు, బతికిపోయాడు. సరే, మరి వీళ్ళు అంత దూరం ఎలా ప్రయాణం చేశారనే ప్రశ్నకి అయితే ఇంతవరకు సమాధానం దొరకలేదు. అందుకని వీళ్ళు సరికొత్త వింత సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఆ వింత సిద్ధాంతం ఫైనల్ గా వీళ్ళు కంక్లూడ్ చేసింది ఏంటంటే ఈ గేదె కానీ ఎద్దు కానీ 25 కిలోమీటర్ల మించి ప్రయాణం చేయలేదు కాబట్టి వీళ్ళకు ఒక ప్రత్యేకమైన రవాణా వ్యవస్థ లేదా ఏజెంట్స్ కానీ ఉండేవాళ్ళు. వాళ్ళు ఏంటంటే ప్రతి 25 కిలోమీటర్లకి ఈ ఎద్దులను మార్చేవాళ్ళు, లేకపోతే ప్రతి 25 కిలోమీటర్లకి ఒక బండిలో నుంచి గూడ్స్ అన్లోడ్ చేసి ఇంకో బండిలోకి ఎక్కించి పంపించేవాళ్ళు అని. అయితే దీనికి సంబంధించిన ఎలాంటి ఆధారాలు లేవు కాబట్టి ఇంకా ఈ విషయంలో ఇంకా రీసెర్చ్ చేయాలని ఫైనల్గా కంక్లూడ్ చేశారు. చూడండి ఎంత అతి తెలివి అనేది. ప్రతి 25 కిలోమీటర్లకి ఎద్దుల బండికి ఎద్దులు మార్చేవాళ్ళు, లేకపోతే ఒక ఎద్దుల బండిలో నుంచి దించి ఇంకొక ఎద్దుల బండిలోకి ఎక్కించేవాళ్ళు. అది వీళ్ళు ఫైనల్గా కంక్లూడ్ చేసిన విషయం. చూసారుగా ఎంత బాగా చెప్పారు మన వెస్ట్రన్ స్కాలర్స్. కనీసం కామన్ సెన్స్ కూడా లేకుండా గుర్రాలు లేవని ఏకంగా మన ఎద్దుల బండి మీద ఎద్దుల మీద రీసెర్చ్ చేసి ఈ విషయాన్ని తేల్చి చెప్పారు. మీకేమనిపిస్తుంది? నిజంగానే అప్పట్లో గుర్రాలు లేవనిపిస్తుందా? ఎద్దులనే అంత దూరం తీసుకెళ్లారనిపిస్తుందా? లేకపోతే ప్రతి 25 కిలోమీటర్లకి ఎద్దులను మార్చారనుకుంటున్నారా? మీకేమనిపిస్తుందో కామెంట్ చేసి చెప్పండి. నా తర్వాత వీడియోలో బౌద్ధులు నాశనం చేసిన గొప్ప విష్ణు దేవాలయం గురించి చెప్తాను. ఆ విష్ణు దేవాలయం గురించి వాళ్ళు చేసిన హింస, ఆ విష్ణు దేవాలయాన్ని ఎలా బౌద్ధ ఆలయంగా మార్చారు అనేది పూర్తి ఆధారాలతో చూపిస్తాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే నా వీడియోకి వ్యూస్ వస్తాయి. అలా వ్యూస్ వస్తేనే నాకు కూడా ఉత్సాహం వచ్చి మరిన్ని విషయాల మీద మీకు పూర్తి సమాచారం ఇవ్వగలను. ఒకవేళ మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ అన్ని ఆన్లో పెట్టుకోండి. తర్వాత కలుద్దాం. అప్పటిదాకా సెలవు. జై శ్రీరామ్, జై హో భారత్.